చర్మకారుల అడ్డాలో బతుకమ్మ మీద మన ఈ కార్యక్రమాన్ని, జెండావిష్కరణని మన జిల్లా కార్యదర్శి కెవిపిఎస్ జిల్లా కార్యదర్శి నందిపాటి మనోహర్ గారు
వర్ధిల్లాలి ఆత్మగౌరవ సమానత్వ కుల నిర్మూలన, వర్ధిల్లాలి ఆత్మగౌరవ సమానత్వ కుల నిర్మూలన, వర్ధిల్లాలి ఆత్మగౌరవ సమానత్వ కుల నిర్మూలన. జిందాబాద్ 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 జిందాబాద్. నశించాలి కుల వివక్షత, నశించాలి కుల వివక్షత. జిందాబాద్ జిందాబాద్.
రాజ్యాంగం లేకుండా చేయాలని చెప్పి చూస్తున్న ఈ సందర్భంలో ఈ రాజ్యాంగాన్ని కాపాడాలి. అట్లాగే ఎవరైతే దళితులకు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలన్నీ అమలు చేయాలని చెప్పేసి కెవిపిఎస్ పోరాటం చేస్తా ఉంది. ఆ పోరాటాల ఫలితంగానే అనేక విజయాలు సాధించడం జరిగింది. జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫార్సుల్ని రోజు మనం తీసుకురావడం జరిగింది. అట్లాగే ఎస్సీ ఎస్సీ ఎస్టీ సప్లా చట్టాన్ని సాధించడం జరిగింది. అట్లాగే శ్మశాన వాటికల కోసం రోజు మొత్తం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన సందర్భంగా పన్నెండు వందల ముప్పై ఐదు జీవోను సాధించడం జరిగింది. అనేక ఈరోజు దళిత బంధు కానీ అనే అనేక అనేక ఈరోజు సంక్షేమ కార్యక్రమాల విషయాలు మొత్తం కూడా ఈరోజు కెవిపిఎస్ పెద్ద ఎత్తున పోరాటం చేసింది. దాంట్లో భాగంగానే మొత్తం కూడా అనేక విజయాలు సాధించిన సంఘంగా గుర్తింపు ఉన్నటువంటి సంఘంగా ఉంది. ఇప్పుడు కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో దళితుల మీద, అట్లాగే గిరిజనుల మీద, పేదల మీద అనేక రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. రోజు వాళ్ళ యొక్క జీవన విధానం మీద మొత్తం కూడా దెబ్బ కొడతా ఉన్నారు. రోజు వాళ్ళని మొత్తం కూడా మొత్తం వాళ్ళని చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. రోజు ధరలు పెంచుతా ఉన్నారు. అనేక రకాల ఇబ్బందులు చేస్తున్న సందర్భంలో మన కెవిపిఎస్ నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉంది. ఈ రోజు మనం ఏదైతే మనం ఆత్మగౌరవ సమానత్వ కుల నిర్మూలన కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రక్షణ కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడేదాని కోసం రోజు కెవిపిఎస్ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తా ఉంది. ఈ సందర్భంగా మనందరం కూడా ఈ కెవిపిఎస్ జెండా నాయకత్వంలో, కెవిపిఎస్ నాయకత్వంలో మీ అందరూ కూడా పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు కెవిపిఎస్ ఇరవై ఆరు వసంతాల సందర్భంగా మీ అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం పెద్దలారా.
మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సాగర్ రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండున కెవిపిఎస్ ఆవిర్భవించింది. అప్పుడు ఆవిర్భవించినప్పటి నుంచి కెవిపిఎస్ కుల వివక్షత ఎక్కడ జరుగుతుందో దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి ఏకైక సంఘం ఏదైనా ఉందంటే అది ఒక కెవిపిఎస్ మాత్రమే. ఈ రోజు కూడా ఎస్సీ ఎస్టీ సప్లైన్ కాడ నుంచి పెద్ద ఎత్తున సైకిల్ యాత్ర చేసి ఆ దాన్ని ఎస్సీ ఎస్టీ సప్లైని సాధించినటువంటి సంఘం కెవిపిఎస్. ఇంకా అదే కాకుండా కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి జంటలకు ఈ రోజు రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తుందంటే కెవిపిఎస్ సాధించింది. ఈ రోజు చర్మకారుల అడ్డా స్థానికంగా ఉన్నటువంటి ఏరియా ఈ అడ్డా స్థానిక స్థానికంగా సంపాదించినటువంటి అడ్డా కూడా మన కెవిపిఎస్ ఫలితంగానే ఈ రోజు ఇక్కడ ఏర్పడ్డది. ఏర్పడ్డ ఫలితంగానే ఇక్కడ దిమ్మ కట్టుకున్నాం. మన కెవిపిఎస్ ప్రతి ఆవిర్భావ దినోత్సవం ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆత్మగౌరవం, సమానత్వం, కుల నిర్మూలన అనే అంశాలు తీసుకొని ముందుకెళ్తున్న ఏకైక సంఘం మన కెవిపిఎస్ సంఘం. కాబట్టి ఈ యొక్క కులం ఉండ కులం అనేది ఉండొద్దు, కులం అంతం కావాలని చెప్పి పోరాడుతుంది. కాబట్టి ఈ రోజు ఇరవై ఆరవ వార్షికోత్సవం సందర్భంగా మన టూ టౌన్ ప్రాంతంలోని చర్మకారుల అడ్డా దగ్గర ఈ కెవిపిఎస్ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
వచ్చిందా? ఓకే మిత్రులారా, ఇక్కడ గత ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలుగా ఇక్కడ మనం ఈ జెండాని నిలబెట్టుకొని ఇక్కడ ఈ అడ్డాని మనం నిర్మించుకున్నాం. ఇక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మన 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 సంఘం అండగా నిలబడి కమిషనర్ గారిని పిలవడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా వచ్చి గతంలో ఈ అడ్డాన్ని తీయాలని చెప్పి ప్రయత్నం చేస్తే గట్టిగా నిలబడి సంఘం కమిషనర్ గారిని కలిసి, మేయర్ గారిని కలిసి ఈ అడ్డా నిలబెట్టుకున్నటువంటి చరిత్ర సంఘానికి ఉన్నది. అదేవిధంగా మనోళ్లకు ఇక్కడ ఉన్నటువంటి చర్మకారులకు కూడా ఎంతో అండదండగా నిలబడి వాళ్ళ లోన్ల విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ దాంట్లో మన సంఘం నిలబడది. కానీ మన సంఘానికి అందరూ తోడ్పాటుగా ఉండి ఈ సంఘాన్ని ముందుకు పోవడానికి మీరంతా కృషి చేయాలని చెప్పి.